రే, మీటింగ్ ఏర్పాటు చేశారా?
చేసామన్నా.
ఏంటండి మీరు ఎప్పుడు ఇలానే వస్తారా?
మీరెప్పుడు ఇక్కడే ఉంటారా?
మా సెటిల్మెంట్స్ అన్నీ ఇక్కడే.
మా కాలేజ్ కూడా ఇటువైపే. కొంచెం హెడ్ఏక్ ఉంది, అక్కడ దాకా తోడుగా వస్తావా?
హాస్పిటల్కా?
కాదు, కాలేజ్కి.
చదువు ఆపేసి చాలా రోజులైంది.
జాయిన్ అవ్వడానికి కాదు, జాయింట్గా వెళ్ళడానికి.
బండి మీద వెళ్దామా?
వద్దు, నడిచి వెళ్దాం.
పడిపోతారేమో.
పట్టుకోవడానికి నువ్వు ఉన్నావు కదా.
పదండి.
మీ వాళ్ళంతా ఎక్కడుంటారు?
నాదంతా ప్రపంచంలేండి.
అయితే నీకెవరూ లేరా?
నా చుట్టూ అంతమందిని చూసి కూడా ఆ మాట అడగకూడదండి.
అందులో నేను ఉన్నానులేండి.
మనం ఇలా తిరుగుతుంటే ప్రసాదం కోసం తిరుగుతున్నాం అనుకుంటారు. అవును, నువ్వు బాగా చదువుతావా?
ఏ
ఎక్కువ చదివితే ఉద్యోగాలు రావని. కాలేజ్ దాకా వస్తే బాగోదు, వెళ్ళండి.
ఏంటయ్యా?
సార్, దీనార్ ఎమ్మెల్యే గారు పంపించారు, జాబ్ గురించి మీతో మాట్లాడమని.
డైరెక్ట్గా ఇంటికి వచ్చారు, ఆఫీస్కి వచ్చి కలవపోయారా?
మీరు ఆఫీస్కి రారని చెప్పారు సార్.
రేపు వస్తానుగా, మీరు వెళ్ళండి అయ్యా. One minute. Hello, ఉద్యోగాలు ఇచ్చే అవకాశం లేకనే మీకు రావాల్సిన వాటి మీకు పంపించేశాను. వీళ్ళు ఏం చేయమంటారు?
తిప్పించుకోండి, తిరిగి తిరిగి వాళ్లే రావడం మానేస్తారు.
ఇవాళ రేపు అని తెప్పించుకుంటున్నారు కానీ జాబ్స్ మాత్రం ఇవ్వట్లేదు సార్.
మన నియోజకవర్గంలో కంపెనీ పెట్టి మన వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎలా నడిపిస్తాడో నేను చూస్తా, మీరు వెళ్ళండి.
నాకు వీడి మీద నమ్మకం లేదురా, విషయం భీష్మ దృష్టికి వెళ్ళాల్సిందే.
అన్నా, నువ్వు లేని సమయంలో ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంట్స్ వచ్చారు.
ఏంటంట?
ఎలక్షన్స్ ముందు ఎమ్మెల్యే రావు పవర్ ప్లాంట్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు అడిగితే చేస్తా చూస్తా అంటున్నాడు.
కంపెనీ చైర్మన్ అడుగుతుంటే రేపు రామాపురం తెప్పించుకుంటున్నాడు.
మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఏంటంటే చైర్మన్ కొట్టమని చెప్పండి. వాడు ఎందుకు కొడుతున్నారా అని అడిగితే ఎమ్మెల్యే కొట్టమన్నాడని చెప్పండి. అప్పుడు అసలు విషయం తెలుస్తుంది. మిగతా ట్రీట్మెంట్ నేను ఇస్తా, వెళ్ళండి.
ఏంటి సెటిల్మెంటా?
లేదా ఆయింట్మెంట్. దెబ్బ తగిలిందని వచ్చారు, ఎలా తగ్గాలో రాసిచ్చా.
హో, మీకు మెడిసిన్ గురించి కూడా తెలుసా?
ఏదో కొద్దో గొప్ప చదివాం.
హా, వీళ్ళకేం పని లేదా? ఎప్పుడు మీ ఎంబడి పడుంటారు.
ఏమైనా పనుంటే కల్పించండి, మీ పేరు చెప్పుకుంటారు.
పని చేసే వాళ్ళ ఉన్నారా వీళ్ళు? పనికే బరువులో ఉన్నారు.
చూడండి అంత మాట అనిసిందో.
అలాంటి మాటలు అర్థం కావరా. ఏముంది,
మేమంతా మేధావులంటన్నా.
నిజమేగా, మీరు అనండి.
నీతో పాటు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చుగా.
ఇక్కడ ఎవడు ఖాళీగా ఉన్నాడు? ఎవడు పనుల్లో ఉన్నాడు.
ఏంటి వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఎవరు రాలేదు?
మీ ముఖాలు చూస్తుంటే వాంతింగ్ వచ్చేలా ఉంది.
కళ్ళు మూసుకో. ఎవరు చూడమన్నారు? ఇదిగో లెటర్.
సూసైడ్ లెటరా?
కాదు, లవ్ లెటర్. మీ ఫ్రెండ్కి ఇవ్వండి.
అక్షరాలేవి?
అవే.
ఇవి అర్థం చేసుకోవాలంటే ఐదారుగురు సైంటిస్టులు అన్నా కావాలి.
అమ్మే బైపీసీగా అర్థమవుతుందిలే.
అబ్బా, చాలా దూరం పోయారే. ఎందుకుంటారో కొంతమంది. ప్రేమిద్దామన్న మీకున్న బుద్ధి ఆయనకు లేదు.
అరే ప్రేమ అంటే ఏంట్రా?
రాసుకుని పూసుకుని తిరగడం అన్నా.
చూసావా ప్రేమకి డెఫినేషన్ ఎంత బాగా చెప్పాడు.
వాళ్ళకి అదైనా తెలుసు, నీకు అది కూడా తెలీదు. హా, వీళ్ళందరికీ నా ఫ్రెండ్స్ పరిచయం చేస్తా.
ఎందుకు నువ్వు అను కాలేజీకి వచ్చేస్తారు.
వద్దులే, వాళ్ళందరికీ బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఉత్తికి ఆరేస్తారు.
సెకండ్ హ్యాండా?
హ్యాండిల్ చేస్తున్నారా, ఇంకెవరికి వర్కౌట్ కాలేదు.
ఏమి హ్యాండ్ అండి మీది, సెకండ్ ఇచ్చేయాలండి.
పట్టుకునే వాళ్ళకి ఇస్తాం గానీ పట్టించుకునే వాళ్ళకి ఇవ్వం.
అదేంటన్నా అంత మాట అనేసింది?
అమ్మాయిలు ఏమన్నా పట్టించుకోకూడదా? బండెక్కు.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
నమస్తే.
ఉమ్మంట్రా.
అయ్యో అమ్మో అమ్మో, ఎందుకు కొడుతున్నారా?
ఎమ్మెల్యే కొట్టమన్నాడు.
ఒరే బాబు, నా దగ్గర డబ్బులు తీసుకుని ఫార్మాలిటీ కోసం మిమ్మల్ని తిప్పించుకోమన్నారా? వెళ్ళి ఆయన అడగండి,
ఇక్కడ పూజ చేస్తే అక్కడ ప్రసాదం ఇస్తాం. ఉమ్మన్రా.
నాకే పాపం తెలియదు. అమ్మా అమ్మా, ఒరే చచ్చిపోయేలా ఉన్నాను రా, ఆపండి రా, మీకు దండం పెడతాను బాబు. ఒరే ఒరే ఒరే.
సార్ పర్సనల్గా మాట్లాడుకుందాం రమ్మన్నారు.
పర్సనల్గా ఎందుకు, పబ్లిక్గానే మాట్లాడుకుందాం రమ్మను.
వాడు కారు ఎక్కేలా లేడు, మీరే దిగాలి సార్.
పద. ఏంటా ఇదంతా?
రేపటికల్లా వాళ్ళ అడ్మిషన్స్ జరగకపోతే నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది.
నువ్వు వెళ్ళే మార్గం కరెక్ట్ కాదు.
ప్రయాణం చేయడమే ప్రతి ఒక్కడికి తెలుసు, ప్రమాదం ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలీదు. ప్రాబ్లం నా వరకు వస్తే పని జరగాల్సిందే.
ఏంటే ఇలా రోడ్ల మీద అడ్డం పడి?
ఈ రోడ్ల మీదే తిరిగారు కదా.
భీష్మ,
నువ్వెంత అరిచిన ఆప్షన్ లేదు, అమలు చెయ్యాల్సిందే. పబ్లిక్ చెప్పుకునేలా ఉండాలి కానీ చీకొట్టేలా ఉండకూడదు.
కొత్తగా రెండు కంపెనీలకు పర్మిషన్ వచ్చింది, అందులో వీళ్ళని తీసుకుందాం.
పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు కన్విన్స్ చేయడానికి ఎన్నైనా చెప్తాం. కొత్త సంవత్సరం వస్తే ప్రతి ఒక్కడు ఏదో ఒకటి పీకుతాననేవాడే. సంవత్సరాలు మారుతున్నాయి, మాట మాత్రం మారటం లేదు. Same to same. ఇప్పుడిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే ఇంకెక్కడా నిలబడలేవు.